పార్క్ గ్రౌండ్ అనమాట. ఒక అపార్ట్మెంట్ కడుతున్న వెంచర్ వేసామంటే స్థలం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ స్థలంలో వచ్చేసి మన పెద్దలు నిర్ణయించి ఈ స్థలం మనకు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఉన్న ఈ కొద్ది స్థలంలో కూడా తర్వాత మనం నాడు నేడులో అయితేనేమి, ఈ తర్వాత ఇప్పుడు పిఎంశ్రీలో కూడా బిల్డింగ్స్ రావడం జరిగింది. అవి చాలా ఫస్ట్ ఫ్లోర్ అయింది, సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ కూడా నెక్స్ట్ టైం మళ్ళీ మెగా పేరెంట్స్ మీటింగ్ వచ్చేటప్పుడు థర్డ్ ఫ్లోర్లో కూడా ప్రోగ్రామ్ జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈ వల్ల ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల అంటే ఇలాంటి అభివృద్ధి కల్లా సహాయపడినటువంటి అధికారులు అయితేమి, రాజకీయ నాయకులు అయితేమి, తర్వాత గ్రామ పెద్దలు అయితేనేమి, స్వచ్ఛంద సంస్థలు, రోటరీ క్లబ్, అలాంటి క్లబ్ అందరూ వచ్చేసి చాలా సాయం చేశారు. తర్వాత మన సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ మన విలేకరుల మిత్రులు వచ్చేసి పేపర్లు వేసి మనకు రావాల్సినటువంటి రావడానికి కూడా సహాయపడుతున్నారు. వారందరికీ వచ్చేసి ఒక హెడ్ మాస్టర్గా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి స్థలంలో మనకు పిఎంశ్రీ స్కూల్, పిఎంశ్రీ అంటే ప్రధానమంత్రి నుంచి వస్తాయి నిధులు. ఏ ప్రోగ్రాం జరిగినా దాదాపు 2,25,00,000 వరకు మనకు శాంక్షన్ అయింది ఇక్కడికి వచ్చినందుకు. ఆ యొక్క ప్రోగ్రామ్ వచ్చేసి ఇంప్లిమెంటేషన్ ఇప్పుడే మొదలైంది. ఇక్కడ ఇది కోర్టు కదా, ఆ కోర్టులు వేసుకోవడానికి ఒక 5 లక్షలు శాంక్షన్ చేశారు. దీనికి కొద్దిగా మట్టి అవసరం ఉంది. తర్వాత అక్కడ వచ్చేసి లాంగ్ జంప్ కబడ్డీ పిట్టుగా వేస్తున్నాము. మనకు ఉన్నటువంటి గ్రౌండ్ లేనందువల్ల ఇంకా 2 కోట్లను ఇచ్చి పెట్టుకుంటున్నాం. అదేవిధంగా రూములు కూడా శాంక్షన్ అయ్యాయి. ఒక 6 రూములు వస్తున్నాయి సైన్స్ ల్యాబ్లు. అంటే మీరు ప్రైవేట్ స్కూల్లో టౌన్లో పోయి నారాయణ, చైతన్య తదితర స్కూళ్ళను చూసినా కానీ ఏ మాత్రము తగ్గని విధంగా మన స్కూళ్ళు, not only మనది, మన స్టేట్లో స్కూళ్ళు తయారవుతున్నాయి. ప్రభుత్వం మన స్కూళ్ళ మీద వచ్చేసి దృష్టి పెట్టింది. సైన్స్ ల్యాబ్, ఏంటి అటల్ టింకరింగ్ ల్యాబ్ అంటే ఆ ల్యాబ్లో వచ్చేసి డ్రోన్స్ అంటారు కదా, ఇప్పుడు ఫైటింగ్ చేస్తున్నాయి యుద్ధాల్లో డ్రోన్స్, అలాంటి డ్రోన్స్ టెక్నాలజీ, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, అలాంటి అంటే మనకు తెలియనటువంటి కొత్త కొత్త కోర్సులు కూడా ప్రారంభించబోతున్నాం. మన స్కూల్కి వచ్చేసి ఇద్దరు ఇన్స్ట్రక్టర్స్ వచ్చారు. ఎంటెక్ ఇంజనీరింగ్ చేసినటువంటి ఇద్దరు సారులు కూడా ఈ సంవత్సరం నియమించడం జరిగింది. వాళ్ళకు కూడా టైం టేబుల్ అటాచ్ చేశాము. ఏ విద్యార్థి అయినా కూడా చదివి బయటికి పోయిన తర్వాత 10 రూపాయలు సంపాదించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్లాన్ చేసి స్కిల్ డెవలప్మెంట్ అంటారు. ఇప్పుడు మనము గవర్నమెంట్ అంతేకాకుండా టీచర్లు వచ్చేసి దాదాపు 21 మంది టీచర్లు వచ్చారు. యాక్చువల్ 25 మంది టీచర్లు పెరిగింది. ఈ సంవత్సరం వచ్చేసి అదనంగా వచ్చేసి 5 మంది టీచర్లు వచ్చారు, తీసుకుంటున్నారు. త్రూ అవుట్ ఇయర్ మీద ఎవరైతే వీక్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి అదనంగా క్లాసులు కూడా తీసుకుంటున్నారు. మీరు చేయాల్సింది ఏంటంటే పిల్లవాళ్ళను తప్పకుండా స్కూల్కి పంపించాలి. 2 రోజులు లేకపోయేసరికి మీకు ఫోన్ చేస్తారు, మూడో రోజు వచ్చేసి మీరు వచ్చి చెప్పాలి ఇక్కడ కారణమే. విధి లేని పరిస్థితి, చావు లేకపోతే ఏదో శుభకార్యాలు అలాంటి ఉన్నప్పుడు పోతాం 1-2 రోజులు. కానీ చాలామంది వారాల కొద్దీ పోతున్నారు. గతసారి సంవత్సరం అయితే పన్నాయా? ఎందుకు ఇచ్చారు అవి? అమ్మ సారీ, గవర్నమెంట్ పన్నాయి కదా, ఎందుకు ఇస్తుంది? గత ప్రభుత్వంలో వచ్చేసి ఒకరికి ఇచ్చారు కదా, ఈ ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి, మీరు 10 మంది పిల్లలు ఉంటే 10 మందికి ఇస్తామంటున్నారు. అయితే మీరు చేయాల్సింది ఏంది? పిల్లలను క్రమం తప్పకుండా బడికి పంపించాలా.
నా ఉద్దేశం పర్సనల్ విషయం వస్తే అట్లా తల్లికి ఒడికి డబ్బులు, అమ్మకు వందనం 15, 13,000 ఒకటిసారి వేయకుండా ప్రతి నెల ఎవరైతే రెగ్యులర్గా వస్తారో ఆ రోజే వచ్చేసి ఇప్పుడు బియ్యం ఇస్తున్నారు కదా ఇళ్ళ దగ్గరికి వచ్చి రేషన్, అలాగే ప్రతి నెల మీకు 1000 1000 రూపాయలు ఇస్తే లేకపోతే 1500 1500 ఇస్తే ఉపయోగకరంగా ఉంటుంది. చాలా మంది వచ్చేసి పేద పిల్లలు ఆటోకు రాలేక ఇబ్బంది పడేటువంటి పిల్లలు ఉన్నారు. పలపాల పిల్లల నుంచి వస్తున్నారు. ఆ పిల్లల మీదనే మీరు ఖర్చు పెట్టండి. దయచేసి ఆ యొక్క సీజన్లో మిరప పండు తెంచే కాలం వస్తే చాలా మంది గుంటూరు తీసుకెళ్తారు. ఇంకోటి పత్తి చేనుల్లో వచ్చేసి పువ్వులను కలపడానికి చిన్న పిల్లలను వచ్చేసి తీసుకుపోతుంటారు. లేదంటే ఇంటికాడ ఏదైనా వర్క్ ఉంటే పిల్లల ద్వారా పిల్లల కష్టం నుంచి మనము అనుభవించాలా లేదంటే అనే ఆలోచనలు వద్దు. సాధ్యమంత వరకు పిల్లల వాళ్ళ జీవితాన్ని వచ్చేసి మనం తీర్చిదిద్దుదాం. మీరు ఈనాడు వచ్చేసి పిల్లల్ని తీర్చిదిద్దారంటే భవిష్యత్తులో మిమ్మల్ని కూర్చోబెట్టి వాళ్ళు చూసుకుంటారు. ఈనాడు వాళ్ళని వచ్చేసి మనం పనికి పంపించి అక్కడ అయిష్టంగా చేస్తే పిల్లలకు వచ్చేసి తల్లిదండ్రుల మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఈనాడు ప్రతి చోట చూస్తున్నాం. నేను ఆహ్వానించి, ఎందుకంటే వక్తలు చాలా మంది ఉన్నారు, కాలాతీతమైంది. మనం ఈ కొన్ని రెండు సమస్యలు చెప్పి నేను ముగించుకుంటాను. మాట్లాడాలంటే చాలా ఉంది. ఈ పేరెంట్స్ కోరుకునేది ఏంటంటే దయచేసి మీరు అన్యతగా భావించవద్దు. మీ ఇంట్లో సభ్యులు మేము టీచర్లమంతా. మీ పిల్లలతో ఎంత చదువు ఉంటారో అంతకన్నా ఇంకా చదువు ఉండండి. మీరు ప్రతిరోజు నెలకు 15 రోజులు వస్తే సార్ మా పాప ఎట్లా చదువుతుంది, మా బాబు ఎట్లా చదువుతారు, టీచర్ల దగ్గర వచ్చినట్టుంటే టీచర్లకు కూడా మైండ్లో పడిపోతారు, పలానా పేరెంట్స్ వస్తున్నారు, పిల్లల మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తారు. స్ట్రెంగ్త్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మీరు వస్తుండండి, కలుస్తుండండి, పోతుండండి, చాయ్ తాగిపోండి. ఇక్కడ వచ్చేసి రాగి జాబగానే ఉంటుంది. మొత్తం సరిగ్గా వస్తున్నారా, రావడం లేదా, ఏమైనా అల్లరి చేస్తున్నారా, అట్లా అడిగి పోయినట్టుంటే పిల్లల్లో వచ్చేసి గ్రోత్ బాగుంటుంది. అంటే వాళ్ళ భవిష్యత్తు బాగుందంటే మీ భవిష్యత్తు బాగున్నట్టు. ఫస్ట్ మొట్టమొదటిగా మన హరిప్రసాద్ సార్ గురించి చెప్తాము. సార్ వచ్చారు ఇక్కడ. సార్ వచ్చిన వెంటనే నేను సార్ కలిశాను. విషయం చెప్పి చలంరెడ్డి సార్ ఈ సార్ను కలిశాను, విషయం చెప్పాను. మీకు ఏ సమస్యలు నాకు చెప్పండి సార్, నేను చేస్తాను. విద్యా వ్యవస్థ పైన నాకేం ఇది లేదు, మీరు చెప్పండి అన్నాను. మొన్న సెలవులకు ముందు వచ్చి మనం చూసాం కదా, చేయగలుగుకున్నాం కదా. ఎందుకు లేదు సార్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా లారీ డ్రైవర్ వాళ్ళు ఉంటారు కదా, ఒక అర్ధ గంట ఇచ్చేయండి. వద్దు, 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 నువ్వు స్కూల్కి ఉండాలి, పర్మిట్ తీసుకో, నువ్వు ఫస్ట్ ఎంత కావాలో నేను ఇస్తాను, తీసుకొని వెంటనే సారు శాంక్షన్ చేయడం, తర్వాత మన డ్రాయింగ్ సార్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకి క్లాప్స్ క్లాప్స్ ఉంది. అది ఒకటి. తర్వాత రెండోది, అక్కడ వాటర్ ట్యాంక్ కనపడుతుంది కదా, మొన్నే వచ్చింది. నిన్ననే రావడానికి కారణం ఏంటంటే అరుగు కట్టించి నీళ్లు లేవు, మొత్తం పైపులలో ఇరగొట్టిపోయారు పిల్లలు గత సెలవులలో. వెంటనే ఆ మున్సిపల్ వాళ్ళకి చెప్పి, ఆ కాశీకి చెప్పి మొత్తం కుళాయిలు వేయించడం జరిగింది. నీళ్ళు యాక్చువల్గా పైన కొద్ది కనెక్షన్ ఇవ్వాలా. సారు దోహదపడినందుకు సార్కి ఎంతగానో కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అది శుద్ధి చేయాల్సినటువంటి అంటే చెట్లు మొరిగాయి, తర్వాత పాములు మొక్కలు రాకుండా పాములు కుక్కలు, తర్వాత మధ్యాహ్నం భోజనం చేసే టైంలో కూడా అక్కడ పందులు వస్తున్నాయి సార్. ఒక కాంపౌండ్ వాళ్ళు అయితే చాలా అవసరం ఉంది. ఈ కాంపౌండ్ వాళ్ళ విషయం మన నాయకుల దగ్గరికి తీసుకుని వెళ్ళడం జరిగింది. మీకు ఎంతవరకు సాధ్యమైందో మీ పరిధిలో మాకు సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్. తర్వాత ముఖ్యంగా మనం ఇంకొక లెజెండ్ లీడర్ మేడం గారు లక్ష్మీ ప్రసన్న మేడం గారు మాకు తెలియని వాళ్ళు ఎవరు ఉన్నట్టు టౌన్లో ఇంకా ఎమ్మెల్యే గారు వచ్చారంటే మేడం గారు పక్కన ఉన్నట్టు అర్థం. అంత గ్రిప్ ఉంది. మేడం గారు ఏం చెప్పినా అంటే ఎమ్మెల్యే గారు అది చేస్తారు. సో అలాంటి వ్యక్తులు వచ్చేసి మన కమిటీలో సభ్యులుగా ఉన్నారు, ఎక్స్ ఆఫీస్ మెంబర్గా ఉన్నారు. మేడం గారు మనకు ఏ అవసరం ఉన్నా మీరు రండి, మీరు కాంపౌండ్ వాళ్ళ అవసరం ఉంది కదా, ఒక లెటర్ రాసి తీసుకురండి సార్. నేను ఫోన్ చేయలేదు, మేడం గారు ఇంటికంటే ఎమ్మెల్యే గారు పోతున్నారు, మీరు తీసుకురండి అని వెంటనే పిలిపించి ఎమ్మెల్యే గారికి వేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు తీసుకున్నాం. మళ్ళీ నిన్న 2 రోజుల క్రితం వచ్చితే ఎండాస్ కానీ చేయించడం జరిగింది. వీలైనంత త్వరలో సర్వశిక్ష అభియాన్ నుండి కానీ ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ అవుతుంది. తర్వాత ఏదైనా గ్రామ పంచాయతీ నిధుల్లో ఏమన్నా ఉన్నట్టుంటే ఇక్కడ లైటింగ్ కానీ సీసీ కెమెరాలు కానీ పాసిబిలిటీ ఉంటే హెల్ప్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్. తర్వాత ఆ పక్కన ఉన్నటువంటి సార్ సుబ్బారెడ్డి సార్ తెలుసా, రోటరీ క్లబ్లో చాలా యాక్టివ్ ఉంటారు సారు. సార్ వచ్చేసి మేడంకు బుల్లెట్ లాగానే అంతే, మేడం ఎక్కడ ఉంటే సార్ అక్కడ ఉంటారు. ఏ విషయంలో కానీ మేడం చేయలేని ఏజ్ ఫ్యాక్ట్ నుంచి చేయలేని విషయాల్లో కానీ సార్ ముందుండి అన్ని నడిపించడం జరుగుతుంది. అలాంటి గొప్ప వ్యక్తులు మనకి ఈ యొక్క సమావేశానికి ఈ రోజుకి వచ్చేందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకొంతమంది రావాల్సి ఉంది, వాళ్ళు కూడా సైలెంట్. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ వచ్చేసి ఇదే విధంగా కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి తల్లికి అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీటింగ్ 2.0ను మన స్కూల్ నందు నిర్వహించడం, గతంలో కూడా ఒక పర్యాయం నిర్వహించుకున్నాం. మా పాఠశాల ప్రస్తుతం 500 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ఇంకా కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం 21 మంది టీచర్లు ఉపాధ్యాయులతో విద్యా బోధన చేస్తున్నాం. ఇంకా ముగ్గురు టీచర్లు రావాల్సి ఉంది. ప్రభుత్వం అందించిన సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్లను వచ్చేసి మీ అందరికీ అందించడం జరిగింది. ఈ కిట్ల ద్వారా నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, బెల్ట్లు, షూస్, తదితర డిక్షనరీస్ అందించడం జరిగింది. విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన తల్లికి వందనం పథకం ద్వారా మా పాఠశాలలో విద్యార్థులకు దాదాపు 99.9% అందించడం జరిగినది. 13,000 రూపాయలు వారి వారి తల్లుల ఖాతాలో కూడా జమ కావడం జరిగింది. మా పాఠశాలలో గత సంవత్సరం 145 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయగా 70% పైగా ఉత్తీర్ణత సాధించడం జరిగింది. 568 మార్కులను సాధించడం విశేషం. అంతేకాక ముగ్గురు విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించడం జరిగింది. తెలుగు, సోషల్ సబ్జెక్ట్ నందు 100కి 100% మార్కులు సాధించడం విశేషం. సైన్స్లో 99 మార్కులు సాధించడం జరిగింది. అన్ని తరగతుల విద్యార్థులు ప్రగతి హోలిస్టిక్ కార్డ్స్, మీకు లాస్ట్ ఇయర్ ఇచ్చాము కదా, హోలిస్టిక్ కార్డ్స్ ద్వారా వారి తల్లిదండ్రులకు ప్రగతిని తెలపడం జరిగినది. ఇస్తాము. తల్లిదండ్రులు దానిపైన సంతకం చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్కూల్ దగ్గర రండి. మీ పిల్లవాడు స్కూల్కి ఎలా వస్తున్నాడు, ఎలా మార్క్స్ వస్తున్నాయి తదితర వివరాలు పిల్లవాడి హిస్టరీ ఎలా అందులో ఉంటుంది.